అయితే నేను ఒక రెండు నిమిషాలు చెప్తా, ఒకటే విషయం చెప్తాను, ఒక రెండు నిమిషాలు వినండి, సరేనా? అందరికీ.
జై శ్రీరామ్. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చాను. మన హిందుత్వంలో ఆడవాళ్ళు ఎలా ఉండాలో కూడా మీకు వివరించి చెప్పాను ఇక్కడ అమ్మవారి దగ్గర. అయితే అండి నేను ఒక చిన్న విషయం చెప్తాను. నా పేరు సుధా, నేను Moksha Dharma సంస్థ నుంచి వచ్చాను. మాది Moksha Dharma సంస్థ అన్నమాట. అయితే ఏం లేదు, ఇవాళ రేపు మనము ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేస్తున్నాం కదా, అందరూ చేస్తారు, ఆడపిల్ల తల్లిదండ్రులు కానీ మగపిల్ల తల్లిదండ్రులు కానీ. అయితే పెళ్లి చేసేటప్పుడు మనం ఏం చేస్తాము, మంగళ స్నానాలు లేకపోతే అరకలగ్గం ఇలాంటివి చేస్తున్నాం. అయితే ఈ మధ్య ఒకటి కొత్తగా వచ్చిందండి. ఏమొచ్చింది చెప్పండి? పెళ్లికి ముందు ఒకటి చేస్తున్నారు అందరూ. ఏం చేస్తున్నారు? ఫోటోషూట్ అని ఒకటి చేస్తున్నారు. లక్షలు లక్షలు తగలేస్తున్నారు దానికి. ఎంత పెడుతున్నారు అంటే లక్షలే పెడుతున్నారు. ఆ ఫోటోషూట్కి వెళ్ళి ఏమన్నా మన సాంప్రదాయానికి సంబంధించింది ఏమన్నా తీస్తున్నారా? ఇక్కడ ఇక్కడ వరకు డ్రెస్సులు వేసుకొని అసహ్యంగా ఫోటోషూట్ చేస్తున్నారు. అది రేపు మళ్ళీ ఎక్కడ ఎక్కడ చేస్తున్నారు అవన్నీ? పెళ్లిలో పెద్ద అదేంటండి పెద్ద స్క్రీన్ పెట్టి అక్కడ పెడుతున్నారు.
స్క్రీన్ స్క్రీన్.
వాళ్ళు చూసుకున్న భార్యాభర్తలు చూసుకోవాల్సిన మన ఏమంటారు మన శరీరాన్ని బయటకు వచ్చిన పెళ్లిలోకి వచ్చిన వాళ్ళందరినీ పెద్ద స్క్రీన్ వేసి చూపిస్తున్నారు. భర్త మాత్రమే భార్యను ఆ విధంగా చూస్తే బయట వచ్చిన పెళ్లికి ఎంతమంది వేల మంది వస్తారు, వందల మంది వస్తారు. వాళ్ళందరికి పెద్ద స్క్రీన్ వేసి మేము పెద్దగా ఫోటోషూట్ తీసుకున్నాము, వాళ్ళు అక్కడ ఏంది నేను ఇంత పెద్దగా చూస్తున్నాను, నేను నిన్న లక్షలు ఖర్చు పెట్టానని డాంబికంగా చూపించుకోవడానికి మాత్రమే ఆ ఫోటోషూట్ అండి. అంత అసహ్యంగా స్క్రీన్ లో ప్లే అవుతా ఉంటే చాలా చండాలంగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి. అలా ఫోటోషూట్ లో సాంప్రదాయంగా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో ఒక గుడికి వెళ్తూ ఒక దీపం పెడుతూ తులసి పూజ చేస్తూ అలా చెయ్యండి, తప్పులేదు, అది మన సాంప్రదాయం కాబట్టి అలా చేస్తే ఏం తప్పులేదు. బీచ్ లో చేయడాలు ఇవాళ రేపు చూస్తున్నారు చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని ఇంత చేసిన ఇది చాలా చండాలం. ఇన్ కేస్ ఏదైనా కారణాల చేత ఫోటోషూట్ అయిపోయిన తర్వాత పెళ్లి క్యాన్సిల్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఊహించండి. వాడేంటి అబ్బాయి అండి, వాడు ఆ పెళ్లి కాకపోతే ఇంకో పెళ్లి చేసుకుంటాడు. అబ్బాయి పరిస్థితి ఏంటి చెప్పండి. మొన్న రీసెంట్ గా ఇలాగే ఫోటోషూట్ జరిగింది, పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది వాళ్ళ నాన్నగారు, అమ్మాయి వాళ్ళ నాన్నగారు వచ్చి ఏడ్చేశాడు, ఇప్పుడు మా పాప పరిస్థితి ఏంటి? ఇప్పుడు అంత అర్ధనగ్నంగా అంత దగ్గర వాడు ప్లే అయిపోయిన తర్వాత వాడు రేపటి రోజు నెట్లో కూడా పెడతాడు. పెడతాడా పెట్టడా? పెట్టిన అమ్మాయి భవిష్యత్తు ఏమైపోతుంది? అమ్మాయికి రేపటి రోజు పెళ్ళి అవుతుందా? అమ్మాయి జీవితాన్ని ఈ ఫోటోషూట్ వల్ల ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయినట్టే అండి. కాబట్టి దయచేసి ఇక్కడ ఎవరైనా పెళ్లి చేసే తల్లిదండ్రులు ఉంటే ఫోటోషూట్ లాంటి అనవసర ఖర్చు అండి అది, అవునా కాదా? అనవసర ఖర్చు ఒకవేళ చేస్తే మాత్రం సాంప్రదాయ పద్ధతిలోనే చెయ్యండి. చాలా ఉన్నాయి మన సాంప్రదాయ పరంగా, మన హిందూ సంస్కృతి పరంగా చేయాల్సిన ఫోటోషూట్లు చాలా ఉన్నాయి. ఆ విధంగా చేస్తే మీకు డబ్బుతో పాటు మీ బాబా మీ తల్లిదండ్రులు ఎంత చక్కగా పెంచారు అన్న మంచి పేరు కూడా మీకు వస్తది. సరేనా అండి? అర్థమైందా? దయచేసి ఈ చిన్న విషయాన్ని గమనించి మన సంస్కృతిని, మన సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కాపాడండి. సరేనా అండి? సరే, అందరూ ఒకసారి గట్టిగా జై శ్రీరామ్.